క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు నేను మీ ముందుకు ఒక విభిన్నమైనటువంటి అంశంతో ముందుకు రావాలని అనుకున్నాను. దానికి ఏ టాపిక్ అయితే బాగుంటుంది, ఎక్కువ మంది తప్పుగా అర్థం చేసుకున్నటువంటి ఒక టాపిక్ని తీసుకొని దాని గురించి అవగాహన కలిగించడం వల్ల Bible మీద కొంచెం పట్టు పెరుగుతుంది ఇవి చూసే వాళ్ళందరికీ అని చెప్పేసి ఈ కొత్త టాపిక్ని తీసుకొని వస్తూ ఉన్నాను. ఇది Bible బాగా పరిచయం ఉన్న వాళ్ళందరికీ ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అక్కర్లేనటువంటి ఒక టాపిక్. ప్రకటన గ్రంథం లేదా దర్శన గ్రంథంలో త్రిబుల్ సిక్స్ అనే నెంబర్, ఆరు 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 త్రిబుల్ సిక్స్ అనే నెంబర్ ఒకచోట మనకు కనిపిస్తుంది. దర్శన గ్రంథం పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనకి ఈ మాట ఆరు వందల అరవై ఆరు అనే నెంబర్ కనిపిస్తుంది. అయితే ఈ నెంబరు నెంబర్ వెనుక ఉన్నటువంటి అసలైనటువంటి భావాన్ని చాలామంది గుర్తించలేకపోతున్నారు. ఈవెన్ పెద్ద పెద్ద దైవ సేవకులుగా పిలువబడుతున్న వారు కూడా, ప్రస్తుత కాలంలో పెద్ద పెద్ద దైవ సేవకులుగా పిలువబడుతున్న వారు కూడా వీటి గురించి ఎన్నో తప్పుడు బోధల్ని ప్రజల్లోనికి తీసుకెళ్లారు. అసలు ముందు చరిత్ర గురించి అవగాహన లేనటువంటి వ్యక్తులు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం వల్ల ఇట్లా జరిగింది అనేది నా అభిప్రాయం. ఇక విషయానికి వస్తే దర్శన గ్రంథం పదమూడవ అధ్యాయం మొత్తం కూడా ఈ త్రిబుల్ సిక్స్ అనే నెంబర్ గురించే మాట్లాడుతూ ఉంది. చాలామంది ఏం చేస్తారంటే కేవలం ఆ మాట రాయబడినటువంటి పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం మాత్రమే తీసుకొని మిగిలిన భాగాన్ని మొత్తం వదిలేయడం వల్ల అసలు ఎందుకు ఆ త్రిబుల్ సిక్స్ అనే మాట వాడాల్సి వచ్చింది అనేది అర్థం కాకుండా పోతుంది. ఈ విధంగా అర్థం కాకపోవడం వల్ల ఏమవుతుందంటే మన శరీరంలో ఏవో కొత్త రకం చిప్పులు తీసుకొచ్చి మన శరీరంలో పెడుతూ ఉన్నారు. వాటి ద్వారా మనం ఎక్కడెక్కడ ఉన్నామో, ఏమేం చేస్తున్నామో మొత్తం తెలిసిపోతుంది. ఇది గవర్నమెంట్ చేస్తుంది, లేదంటే అమెరికా ప్రభుత్వం చేస్తుంది, ఇట్లా చాలా తప్పుడు ఆలోచనలు ప్రజల్లో ఉన్నాయి. అదేవిధంగా ఇంకొక వాదన ఏమిటంటే ప్రస్తుత కథోలిక నేత, I mean కథోలిక కథోలికులందరికీ పెద్దవాడైనటువంటి పోపు గారే ఈ విధమైన ఈ ఈ విధమైన ఆరు ఆరు వందల అరవై ఆరు అనే నెంబర్కి ప్రతీకగా ఉన్నాడు, ఆయనే అంత్యక్రీస్తు, ఆయనే మృగము అని చెప్పేసి చాలా అబద్ధ బోధలు ప్రజల్లో సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇది ప్రొటెస్టెంట్ చర్చిలలో చాలా ఎక్కువగా ఉంది. నేను ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం పిడి సుందర్రావు అనేటువంటి వ్యక్తి వీడియో చూశాను. ఆయన బాగా తెలుగు రాష్ట్రాలకు బాగా పరిచయమైనటువంటి వ్యక్తే. బిఓయుఐ అనే ఒక సంస్థను కూడా ఆయన నడిపిస్తూ ఉన్నారు. ఆయన ఏమని చెప్పారంటే ఆరు వందల అరవై ఆరు అని అంటే ఆరవ రోజు తయారు చేయబడిన మనిషి అని సంథింగ్ ఏదో ఒకటి చెప్పాడు. ఆరో రోజు ఆరవ వ్యక్తిగా తయారు చేయబడినటువంటి అని సంథింగ్ ఏదో, అసలు అసలు బైబిల్కి దానికి సంబంధమే లేదు. ఏదేదో పిట్టకథలన్నీ అల్లేసి ఆయనకు ఆయన ఒక థీరీ తయారు చేసుకొని దానికంటూ నిర్దిష్టమైనటువంటి చారిత్రక ఆధారాలు లేవు, బైబిలికల్ ఆధారాలు లేవు. ఈ విధంగా చాలామంది కూడా తప్పుడు దోవపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఈరోజు మనం ఏం చేద్దామంటే పదమూడవ అధ్యాయం మొత్తం చర్చిద్దాం. చర్చించిన తర్వాత అసలు దీంట్లో ఉన్నది ఎవరో చాలా క్లియర్గా అర్థమైపోతుంది. దానికి చరిత్రలో కూడా మనకు ఆధారాలు దొరుకుతాయి, ఆ ఆరు వందల అరవై ఆరు నెంబర్ ఎలా వచ్చింది అనేది. సో ఇక ఆలస్యం చేయకుండా మనం దీని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా దర్శన గ్రంథం లేదా ప్రకటన గ్రంథం అనేది బైబిల్లో ఆఖరి పుస్తకం. అంటే Bible అనేది కొన్ని పుస్తకాల సముదాయం. ఆదికాండము, నిర్గమకాండం. ఆదికాండం అనేది ఒక పుస్తకం, నిర్గమకాండం అనేది ఒక పుస్తకం, లూకా సువార్త అనేది ఒక పుస్తకం, మత్తయి సువార్త అనేది ఒక పుస్తకం. ఇలాగా దాదాపు డెబ్బై మూడు పుస్తకాలు కలిపి ఒక పుస్తకంగా తయారు చేశారు. దాన్నే మనం Bible అని పిలుస్తున్నాం. Bible అంటే పుస్తకాల సముదాయం. ఈ పుస్తకాల సముదాయంలో ఆఖరి పుస్తకమే ప్రకటన గ్రంథం. ప్రకటన గ్రంథం లేదా దర్శన గ్రంథం అని కూడా అంటారు. ఎందుకని అంటారే, ప్రకటన గ్రంథం అంటే దేవుడు చాలా మందికి శిక్షలను ప్రకటించాడు, లేదంటే రాబోయేటువంటి విషయాలను గురించి అందులో ప్రకటించాడు అనేటువంటి ఉద్దేశంతో ప్రకటన గ్రంథం అని ప్రొటెస్టెంట్లు పిలుస్తారు. ఇందులో ఉన్నవన్నీ కూడా దాదాపు తొంభై శాతం అన్నీ కూడా కలలు, అంటే దర్శనాలు, దేవుడు యోహానుకు చూపించినటువంటి దర్శనాలు. కాబట్టే దర్శన గ్రంథం అని కూడా కథోలికులు పిలుస్తూ ఉంటారు. సో ఇది ఏ ఏ నేపథ్యంలో రాశారు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. క్రీస్తు శకం తొంభైవ సంవత్సరంలో డొమినీషియన్ అనేటువంటి ఒక చక్రవర్తి క్రైస్తవులందరినీ హింసించాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ నాయకులను పట్టుకొని వాళ్ళని తీసుకొని పోయి ఎక్కడో దూరంగా ఉంచేవాడు. సో ఇక్కడ మనకి యోహాను గారు దీన్ని రాసింది, దర్శన గ్రంథాన్ని రాసినటువంటి వ్యక్తి యోహాను. సో ఈ యోహానుని పట్టుకొని తీసుకొని పోయి పత్మాసు ద్వీపంలో ఉంచాడు. పత్మాసు అనేది ఒక చిన్న దీవి. ఆ దీవిలో బానిసల నుంచి వాళ్ళ చేత పనులు చేయిస్తూ ఉంటారు. సో యోహాను గారిని నువ్వు ఇక్కడ ఉండి శుభవార్త చెప్పడానికి వీల్లేదు, నువ్వు క్రీస్తు గురించి ప్రకటించడానికి వీల్లేదు అని చెప్పి ఆయన్ని తీసుకొని పోయి పత్మాసు ద్వీపంలో పెట్టారు. కానీ ఆ రోజుల్లో బానిసలకు ఉన్నటువంటి ఇంకొక హక్కు ఏంటంటే వాళ్ళ అనుచరులకి లేఖలు రాసుకోవచ్చు. కాకపోతే ఆ లేఖల్ని ఆ రోమన్ అధికారులు చదివి ఇందులో మాకు వ్యతిరేకంగా ఏమీ లేదు అని నిర్ధారించుకున్న తర్వాత ఆ లేఖలను వాళ్ళ బంధువు బంధుమిత్రులకు పంపించేవాళ్ళు. సో యోహాను గారు ఏం చేశారంటే ఈ ప్రకటన గ్రంథాన్ని ఆ విధంగానే రాశారు. తనకు వచ్చినటువంటి దర్శనాలు పత్మాసు ద్వీపంలో ఒక బానిసగా రోమన్ ప్రభుత్వం కింద ఉన్నప్పుడు దేవుడిచ్చినటువంటి దర్శనాలను ఆయన గ్రంథస్థం చేసి వాటన్నిటిని కూడా పంపిస్తూ ఉన్నాడు. సో ఈ విధంగా పంపించేటప్పుడు ఆయన ఏం చేసేవాడంటే రోమన్ అధికారుల పేర్లు కానీ రోమన్ రోమన్కి వ్యతిరేకంగా అనిపిస్తూ ఉంది అన్నటువంటి అర్థాలు ఏమీ లేకుండా ఆయన ప్రకటన గ్రంథం మొత్తం రాశాడు. రాసి దాన్ని తన శిష్యులకు పంపించాడు. ఇది ఈ ప్రకటన గ్రంథం వెనుక ఉన్నటువంటి నేపథ్యం. ఇప్పుడు మనం పదమూడవ అధ్యాయం మొత్తం చదువుదాం. అందులో ముఖ్యంగా పద్దెనిమిదవ వచనం అనేది, అంటే చివరి వచనం అనేది అనేకులకి డౌట్ కలిగిస్తుంది కాబట్టి దాన్ని ముందు చదివి దాని తర్వాత ముందు నుంచి ఒకసారి చదువుకుంటూ వద్దాము. పద్దెనిమిదవ వచనం చూస్తే, దీనిని అర్థం చేసుకొనుటకు జ్ఞానము అవసరము. జ్ఞానము గలవాడు జంతువు యొక్క సంఖ్య అననేమియో తెలుసుకొనగలడు. ఏలైనా ఆ సంఖ్య ఒక మనుష్యుని సంఖ్యయే, ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరు. ఇక్కడ యోహాను గారు ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. ఈ ఆరు వందల అరవై ఆరు అనేటువంటి సంఖ్యకు మనిషికి ఒక అవినాభావ సంబంధం ఉంది, ఇది ఒక మనుషుని సంఖ్యయే అని చెప్తున్నాడు. సో మనుషుని సంఖ్య అని ఒక మాట చెప్పాడంటే అది శరీరంలో పెట్టే చిప్ కాదు అనేటువంటి ఒక విషయం సింపుల్గా మనకు స్పష్టమైపోతూ ఉంది. దట్టు ఇది క్రీస్తు శకం తొంభైలో రాశాడు, అంటే ఈ రోజున్నంత టెక్నాలజీ ఆ రోజు లేదు. సో యోహాను గారు చిప్పుల గురించి ఆలోచించాడు, శరీరంలో చిప్పుల నుంచి ఎంత ఆయన ఆలోచన ముందుకెళ్ళింది అని అనుకోవడం చాలా బుద్ధి తక్కువ పని. సో ఇది చిప్పులు కాదు, శరీరంలో ఏదో ఉంచి మనం ఏమేం చేస్తున్నామని కనుక్కునేది కాదు అనేది మనకు స్పష్టమైపోతుంది. ఇది ఒక మనుషుని సంఖ్య. మనుషుని సంఖ్య అని అన్నాడు అని అంటే ఆ మనుషుని గురించి డైరెక్ట్గా చెప్పట్లేదు అని మనం అర్థం చేసుకోవాలి. డైరెక్ట్గా రాయాలనుకుంటే ఈ మనిషి Srujan Segev అని రాసేవాడు, అంటే అట్లా రాస్తే ఏదో ఇబ్బంది ఉంది అని చెప్పేసి ఆయన ఒక రాత శైలిని ఉపయోగించాడు. ఈ రాత శైలిని సాధారణంగా యూదులు జమాట్రియా అని పిలుస్తారు. జమాట్రియా అని అంటే అర్థం ఏమిటంటే అక్షరాల ద్వారా సంఖ్యలను వ్యక్తీకరించడం. ఇది సింపుల్గా చెప్పాలని అంటే కోడ్, ఒక ఒక విధమైనటువంటి కోడ్ భాష. ఈ కోడ్ భాషని అందరూ డీకోడ్ చేయలేరు, కేవలం కొందరు మాత్రమే డీకోడ్ చేయగలరు. ఇంకా సింపుల్గా మనకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే ఈ రోజుల్లో మనం ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అటెండ్ అవుతూ ఉంటాము. ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒక పదం ఇస్తాడు, సిఏటి క్యాట్ అని ఇచ్చి ఆ క్యాట్ సికి ఒక నెంబర్ అసైన్ చేస్తాడు. సి అంటే సిక్స్, తర్వాత ఏ అంటే ఫోరు, తర్వాత టీ అంటే సెవెన్. ఈ విధంగా సిఏటి is equal to ఇంత అయినప్పుడు దాన్నే కేఏటి అని రాస్తే ఎంత వస్తుంది అంటే కే అనే నెంబర్కి ఎంత సంఖ్య అవసరమవుతుంది అని. ఇంకా ఇంకా మనకు అర్థమయ్యేలాగా చెప్పాలని అంటే ఏ అంటే ఒకటి, బి అంటే రెండు, సి అంటే మూడు. ఈ విధంగా మనం నెంబర్స్ డిజైన్ చేసుకొని ప్రతి అక్షరానికి, ఇంగ్లీష్ లెటర్కి అక్షరాల అక్షరాలకి నెంబర్స్ అసైన్ చేసుకొని వాటిని యాడ్ చేయడం ద్వారా వచ్చిన నెంబర్ని మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సాధారణంగా రాస్తూ ఉంటాము. సో ఇక్కడ కూడా యోహాను గారు అదే ఉపయోగించారు. ఈ రోజుల్లో ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వచ్చినాయి, that develop technology బాగా డెవలప్ అయింది కాబట్టి మనకు ఈజీగా అర్థమైపోతుంది. కానీ రెండు వేల సంవత్సరాల క్రితం ఈ కోడ్ భాష అనేది చాలా తక్కువ మందికి తెలిసింది. సో అది అందరికీ తెలిసేటువంటి అవకాశమే ఆ రోజుల్లో లేదు. సో అది యోహాను గారు ఎందుకు ఆ విధంగా జమాట్రియా అనేటువంటి ఒక శైలిని రాయగలిగారనే డౌట్ కూడా మనకు రావాలి. అది ఎందుకని అంటే ఇప్పుడు మనం ఇంగ్లీష్ కానీ మన తెలుగు అక్షరాలు కానీ తీసుకుంటే తెలుగు రాయడానికి అ ఆ ఈలు ఉన్నాయి, లేదా ఇంగ్లీష్ రాయడానికి ఏబిసిడీలు ఉన్నాయి. అదేవిధంగా ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ మనం అంకెలను సూచించాలంటే మనకు ప్రత్యేకంగా నెంబర్స్ ఉన్నాయి, వన్ టూ త్రీ ఫోర్, ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా. అంటే అంకెలు అక్షరాలు రెండు వేరువేరు. కానీ హీబ్రూ భాషలో అక్షరాలు అంకెలు రెండు వేరు వేరు కాదు, రెండు ఒకటే. ఆల్ఫా, అలెఫ్, బెట్, గెమెల్ అని ఈ ఏబిసిడీలు వాళ్ళకు ప్రారంభమవుతాయి. సో అందులో అలెఫ్ అంటే ఒకటి, తర్వాత బెట్ అంటే రెండు, తర్వాత గిమెల్ అంటే మూడు. సో ఈ విధంగా వాళ్ళు వాటినే యాడ్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళు అక్షరాలు నెంబర్స్ని రాస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ పన్నెండు అని రాయాలంటే అలెఫ్ బెట్ అనే రెండు అక్షరాలు పక్క పక్కన రాస్తే అది ఒకటి, ఇది రెండు, రెండు కలిపితే పన్నెండు, ఈ విధంగా వాళ్ళు రాస్తారు. సో దాన్నే జమాట్రియా శైలి శైలిగా పిలవచ్చు. ఈ జమాట్రియా శైలి అనేది యూదులకు మాత్రమే పరిచయం ఉన్నటువంటిది. యూ యూదులకి ప్లస్ అరబిక్లకు కూడా. ఎందుకంటే అరబిక్ ప్లస్ యూదా యూదా అరమాయిక్ ఈ మూడు భాషలు ఒకే కుటుంబానికి చెందినవి, అంటే భాషా వర్గం ఒకటే కాబట్టి ఈ మూడు భాషలు అయితే అర్థం చేసుకోగలరు. కానీ రోమన్ వాళ్ళ భాష కంప్లీట్ డిఫరెంట్ కాబట్టి ఇవి ఇతను యోహాన్ రాసినటువంటి సంఖ్యను అతను అర్థం చేసుకోలేకపోయాడు. చేసుకోలేక ఇదేదోలే వాళ్ళ నెంబర్ ఏదో రాసుకున్నాడులే, వాళ్ళు ఏయో పిచ్చోళ్ళ లెక్కలే అని చెప్పేసి వాళ్ళు ఆ లెటర్ని పర్మిషన్ ఇచ్చేసి వాళ్ళు బయటికి పంపించేశారు. బయటికి పంపించిన తర్వాత శిష్యులు దీన్ని గ్రంథస్థం చేసి ఈరోజు మనకు ముందు ఉంచారనమాట. సో ఇది ఈ గ్రంథం వెనుక ఉన్నటువంటి నేపథ్యం. ఇప్పుడు అసలు ఆ నెంబర్ ఎందుకు రాశాడో మనకు తెలియాలి అని అంటే చరిత్ర కూడా తెలియాలి. ఆ చరిత్ర తెలియడానికి కూడా ఈ Bible గ్రంథంలోనే మనకు ఒక ఆధారం ఉంటుంది. చూడండి, ఇక్కడ చూడొచ్చు మనము మూడవ మూడవ వచనం, పదమూడవ అధ్యాయము మూడవ వచనం నుంచి మనం చూడవచ్చు. ఆ జంతువు తలలో ఒకటి నరకబడినట్లు ఉండెను, కానీ గాయం మాని ఉండెను. భువి అంతయు ఆశ్చర్యంతో నిండినే ఆ మృగమును అనుసరింపసాగెను. నాలుగవ వచనం, సర్పము తన అధికారమును ఆ మృగమునకు వసిగొట్టచే ప్రజలందరూ ఆ సర్పమును పూజించిరి, వారు ఆ మృగమును కూడా పూజించిరి. ఈ జంతువు ఈ జంతువు వంటి వారు ఎక్కడున్నారు? దానితో పోరాడగల వారు ఎవరు అని పలుకసాగిరి. ఐదవ వచనం, ఆ మృగమునకు డంబపు మాటలను దేవదూషణములను పలుకు ఒక నోరు ఇవ్వబడెను. అది నలభై రెండు నెలల పాటు అధికారం కలిగి ఉండుటకు అనుమతింపబడెను. ఆరో వచనం, కనుక దేవునిని ఆయన నామమును ఆయన నివాసమును పరలోక వాసులను దూషించుటకు అది తన నోరు తెరిచెను. ఈ విషయాలన్నీ చూస్తూ ఉంటే ఈ మృగం గురించి ఏదైతే పద్దెనిమిదవ వచనంలో త్రిబుల్ సిక్స్ అనే నెంబర్ని చెప్పి ఆ నెంబర్కి ఒక మృగాన్ని అసైన్ చేశాడో ఆ మృగం గురించే ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నాడంటే ఆ జంతువు తలలలో ఒకటి నరకబడినట్లుగా ఉందంట, భూమి అంతా కూడా ఆశ్చర్యకరంగా చూస్తూ ఉందంట. రోమా అనగానే మనకు గుర్తు రావాల్సింది సీజర్స్. సీజర్లు అంటే అక్కడ ఉండేటువంటి రాజులు. ఇక్కడ చూడండి, ఒకటి రెండు వచనాలలో అంతటా సముద్రం నుంచి ఒక మృగము వెలుపటికి వచ్చుట గమనించి తిని, దానికి పది కొమ్ములు ఏడు తలలు, అన్ని కొమ్ములకు కిరీటములు ఉండెను, దాని తలలపై ఒక దుష్టనామము రాయబడి ఉండెను. ఆ మృగము ఒక చిరుతపులి వలె ఉండుట గమనించి తిని, దాని పాదములు ఎలుగుబంటి పాదములను పోలి ఉండెను, నోరు సింహపు నోటి వలె ఉండెను. ఆ భయంకర సర్పము తన శక్తిని, సింహాసనమును, విస్తారమైన అధికారమును ఆ జంతువునకు వసగెను. ఇది రోమా రాజ్యాన్ని గురించి రాస్తున్నాడు ఈయన యోహాను భక్తుడు. ఇక్కడ రోమా రాజ్యాన్ని గురించి రాస్తున్నాడు. ఇక్కడ ఏడు తలలు తర్వాత పది కొమ్ములు అనే పది కొమ్ములు అనేవి వాళ్ళు విస్తరించినటువంటి సామ్రాజ్యానికి సాదృశ్యం. అంటే అక్కడ ఉన్నటువంటి సామంతరాజులు కావచ్చు, ఇతరులు కావచ్చును. తర్వాత ఏడు తలలు అనేవి అక్కడ ఏడు పర్వతాల మీద కట్టబడిన నగరంగా రోమ్ పేరుగాంచింది. సో ఏడు తలలు అంటే రోమన్ నుంచి సముద్రం మీదుగా ఇక్కడికి వచ్చారు వాళ్ళు ఇజ్రాయెల్ దేశానికి. చూడండి, సముద్రం నుండి ఒక మృగము వెలుపలికి వచ్చుట చూచాను. అంటే ఇక్కడ మృగము అని ఆ రోమా రాజ్యాన్ని పోలుస్తూ ఉన్నాడు. రోమా రాజ్యం వచ్చి ఈ మన ఇండియా మీద ఏ విధంగా అయితే బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఆధిపత్యం చెలాయించారో అదేవిధంగా ఇజ్రాయెల్ దేశం మీద కూడా రోమన్లు వెళ్ళి కొన్ని కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళని పరిపాలించారు. సో ఇదే యోహాను గారు ఇక్కడ రాస్తూ ఉన్నాడు. సో ఆ మృగం చిరుతపులి వండే ఉండుట ఇవన్నీ ఏంటంటే వాళ్ళ అధికారానికి సూచనలు. వాళ్ళు చూడండి, తన శక్తిని, సింహాసనంను, విస్తారమైన అధికారమునకు ఆ జంతువునకు వసగెను. ఇప్పుడు యూదుల్లో ఉన్నటువంటి ఒక సాధారణమైనటువంటి విశ్వాసం ఏమిటి అని అంటే, మొట్టమొదట మానవుడు సర్పం ద్వారా పడిపోయాడు. అంటే మనం ఆదికాండంలో దాన్ని చూడవచ్చు. సర్పము ఆదాము అవ్వల దగ్గరకు వచ్చి వాళ్ళకు ఒక పండు తినమని చెప్పడం, ఇదంతా యూదుల్లో బాగా బలంగా నాటుకొని పోయి ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే సర్పం అనే ప్రతి దాన్ని కూడా సాతాను కోసం ఉపయోగిస్తారు. అంటే సాతానుడే ఒక సర్ప రూపంలో అంటే మనల్ని పడేసే విధంగా ఎప్పుడు వాడు ఉంటాడు అనేటువంటి ఒక ఆలోచనలో వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ఎందుకంటే అది వాళ్ళు చిన్నప్పటి నుంచి టీచ్ చేయబడినటువంటి అంశం. సో వాళ్ళు ప్రతి దాంట్లో దాన్ని వెతుక్కోవడానికి ప్రయత్నిస్తారు. సో ఇక్కడ యోహాన్ గారు కూడా అదే చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత చూడండి, ఆ సర్పాన్ని పూజిస్తూ ఉన్నారంట. ప్రజలందరూ కూడా ఆ సర్పాన్ని పూజిస్తున్నారు. ఈ జంతువు వంటి వారు ఎవరున్నారు, దీంతో పోరాడగల వారు ఎవరున్నారు, ఇదే ఆలోచించాలి. ఏంటంటే రోమా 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 సామ్రాజ్యంలో ముఖ్యంగా మనకు ఐదు మంది చక్రవర్తుల పేర్లు చూడొచ్చు. ఐదు మంది ఎవరంటే జూలియస్ సీజర్, జూలియస్ సీజర్ అనేట ఆయన క్రీస్తుపూర్వం నలభై తొమ్మిది నుంచి నలభై నాలుగు వరకు ఆయన పరిపాలించాడు. తర్వాత అగస్టస్ సీజర్ ముప్పై ఒకటి నుంచి క్రీస్తుపూర్వం ముప్పై ఒకటి నుంచి పద్నాలుగు వరకు ఆయన పరిపాలించాడు. తర్వాత మూడవ సీజర్ తిబేరియస్ సీజర్, ఈయన క్రీస్తుపూర్వం పద్నాలుగు నుంచి ముప్పై ఏడు ఏడి ఏడి అంటే క్రీస్తు శకం ముప్పై ఏడు వరకు పనిచేశాడు. అంటే యేసుక్రీస్తు కాలంలో ఉన్నటువంటి చక్రవర్తి ఈయనే తిబేరియస్ చక్రవర్తి. తర్వాత కలిగుల జైన్స్ చక్రవర్తి, ఈయన క్రీస్తు శకం ముప్పై ఏడు నుంచి నలభై ఒకటి వరకు పనిచేశాడు. తర్వాత క్లాడియస్, క్లాడియస్ అనే చక్రవర్తి నలభై ఒకటి నుంచి యాభై నాలుగు వరకు పనిచేశాడు. తర్వాత nero చక్రవర్తి, ఈ nero అనే చక్రవర్తి మనం ఇప్పటి వరకు మాట్లాడుకుంటున్నటువంటి ఈ మృగం, అది ఎలాగనేది మనకు ముందు ముందు తెలుస్తుంది. ఈ nero అనే చక్రవర్తి ఆరవ చక్రవర్తిగా యాభై నాలుగవ సంవత్సరం నుంచి అరవై ఎనిమిది వరకు పనిచేశాడు. ఇక్కడ ఏం చేశాడంటే ఇతను అరవై నాలుగవ సంవత్సరం నుంచి క్రైస్తవుల్ని దారుణంగా హింసించడం మొదలుపెట్టాడు. క్రీస్తు శకం అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిదిలో ఆయన మరణించే వరకు ఇది కొనసాగింది. దీన్ని ఎక్కడ చూడొచ్చు అంటే మనము ఇక్కడ చూడండి, పదమూడవ అధ్యాయము నలభై రెండు, ఇదిగోండి ఐదవ వచనం, పదమూడవ అధ్యాయము ఐదవ వచనంలో ఆ మృగమునకు డంబపు మాటలను దేవదూషణములను పలుకు ఒక నోరు ఇవ్వబడెను, అది నలభై రెండు నెలల పాటు అధికారం కలిగి ఉండుటకు అనుమతింపబడెను. ఇక్కడ నలభై రెండు అనే మాటను మనం గుర్తించాలి. నలభై రెండు నెలల కాలం అనేది క్రీస్తు శకం అరవై నాలుగు నుంచి జూన్ అరవై ఎనిమిది అతని మరణం వరకు కొనసాగింది. ఈ నాలుగు సంవత్సరాల్లో అతను చాలా దారుణంగా క్రైస్తవుల్ని హింసించాడు. హింసించి ఎంతగా హింసించేవాడంటే, ఒక ఉదాహరణ చెప్తాను మీకు, ఇంకా మనం కిందికి వస్తే అది అర్థమవుతుంది. ఇంకా చూడండి, కనుక దేవుణ్ణి అతని నామమును ఆయన నివాసమును పరలోక వాసులను దూషించుటకు అది తన నోరు తెరచెను. ఇతను ఏం చేసేవాడంటే, మీకు దేవుడు అతను యేసుక్రీస్తో లేదంటే యెహోవా దేవుడో కాదు, నేనే మీకు దేవుణ్ణి, మీరందరూ నన్నే పూజించాలి అని చెప్పి ఇతను దేవుణ్ణి తిట్టేవాడు. ఆ యూదులకి దేవుణ్ణి తిట్టడం అనేది చాలా ఏమంటారు, చాలా వ్యతిరేకం. అది వాళ్ళు దేవుణ్ణి తిట్టడానికి సాహసించరు. అలాంటిది ఎవడో చక్రవర్తి వచ్చి మా దేవుణ్ణి తిడతాడా వీడు అని చెప్పేసి అనుకునేంతగా ఇతను తిడుతూ ఉన్నాడు. అందుకనే ఇక్కడ రాస్తున్నారు, అతని నామమును తిడుతున్నాడు అంటే దేవుని నామమును తిడుతున్నాడు, ఆయన నివాసమును తిడుతున్నాడు. ఆయన నివాసం అనేది సాధారణంగా ఇజ్రాయెల్ దేశం. ఎందుకంటే ఇజ్రాయెల్ దేశంలో ఆయన మొట్టమొదట సొలొమోను ద్వారా గుడి నిర్మించుకున్నాడు, అంటే I mean ఆలయాన్ని నిర్మించుకున్నాడు. సో అది ఆయన సొంత దేశంగా పిలుచుకుంటూ ఉంటారు చాలామంది ఇజ్రాయేలీలు కూడా. దేవుని సొంత భూమి ఏది అని అంటే ఇజ్రాయెల్గా, పవిత్ర భూమి. ఈరోజు కూడా మనం చూస్తూ ఉంటాము, పవిత్ర భూమికి, హోలీ ప్లేస్కి మనం వెళ్తూ ఉన్నాము యాత్రలకు అని చెప్పేసి మనం చూస్తూ ఉంటాం. సో ఆ ఇజ్రాయెల్ దేశాన్ని అతను తిడుతూ ఉన్నాడు. తర్వాత చూడండి, ఏడవ అధ్యాయం ఏడవ వచనం చూడండి. అది పరిశుద్ధులతో ప్రజలతో పోరాడి వారిని ఓడించుటకు కూడా అనుమతించబడెను. ప్రతి తెగ మీద, జాతుల మీద, ప్రజలు, భాషలపై దానికి అధికారం వసగబడెను. ఇక్కడ ఏంటంటే పరిశుద్ధులతో పోరాడడం అని అంటే ఈ ఇజ్రాయేలీలందరూ కూడా తమను తాము పరిశుద్ధులుగా, మేము దేవుణ్ణి మాత్రమే ఆరాధిస్తున్నాము కాబట్టి మేమే పరిశుద్ధులం అనేటువంటి భావన వాళ్ళలో ఉండేది. సో మాతోనే పోరాడుతున్నాడు వీడు, మా ఈ చక్రవర్తి మాతో అంటే క్రైస్తవులుగా మారిన వారు కావచ్చును, ప్లస్ అప్పుడు ఉన్నటువంటి యూదులు కావచ్చును, ఇద్దరికి థ్రెట్టే ఇతను. ఏ విధంగా అంటే యూదులేమో యెహోవాను అనుసరించేవారు, యూదుల్లో ఒక వర్గం క్రీస్తు వైపుకు వచ్చారు. సో వీళ్ళిద్దరూ కూడా ఉమ్మడి శత్రువులే ఈ చక్రవర్తికి. సో ఇద్దరిని హింసిస్తూ ఉండేవాడు. తన పరిశుద్ధులతో, తన ప్రజలతో, తెగ మీద, జాతుల మీద పన్నెండు తెగలు ఉన్నాయి. పన్నెండు తెగల మీద అతని దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇదంతా కూడా ఈ ఏడో వచనంలో రాశాడు. ఎనిమిదో వచనం, భువి యందు జీవించు ప్రజలందరూ దాన్ని పూజింతురు, అనగా చంపబడిన గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో ఎవరి మాటలు సృష్టికి పూర్వం రాయబడలేదో అట్టివారు మాత్రమే. ఇక్కడ ఏంటంటే ప్రజలందరూ కూడా ఆయన్ని పూజించాలి అనేటువంటి ఒక భావన వచ్చినప్పుడు కొంతమంది ప్రాణాలు పోగొట్టుకోవడం ఇష్టం లేక ఏం చేస్తారంటే సరే పూజిస్తామని చెప్పేసి అతన్ని పూజించడం ఆరంభిస్తారు. ఎవరైతే పూజిస్తారో వాళ్ళ పేర్లు జీవగ్రంథంలో రాయబడలేదు అంటే వాళ్ళు తప్పు చేస్తున్నారు, ఒక వ్యక్తిని దేవునిగా పూజించడం అనేది కరెక్ట్ కాదు, కానీ వాళ్ళు అది చేస్తున్నారు అనేటువంటి భావనలో యోహాను గారు రాస్తున్నారు. తర్వాత చూడండి పదో వచనం, ఎవడు చెడపట్టవలనని నిర్ణయింపబడినో అటివాడు చెరలోనికి పోవును, ఖడ్గమునకు బలి గావింపబడవలనని ఎవడు నిర్ణయింపబడినో అటివాడు తప్పక ఖడ్గమునకు బలియగును. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. పదో వచనం పదో వచనంలో చెరపట్టవలను అంటే జైల్లోకి వెళ్ళాల్సిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఖడ్గం ఖడ్గమునకు బలిగావింపవలన I mean ఖడ్గానికి బలి కావాల్సిన వ్యక్తి ఇంకొక వ్యక్తి ఉన్నారు. వాళ్ళిద్దరు ఎవరో కాదు, పేతురు మరియు పౌలు గారు. పేతురు గారినేమో తొమ్మిది నెలల పాటు చీకటి గదిలో బంధించారు. ఇక్కడ అదే రాస్తున్నారు ఈయన యోహాను, ఎవరు చెరపట్టవలనని అంటే ఎవరైతే జైల్లోనికి పంపించాలని నిర్ణయించబడినో అతను జైల్లోకి వెళ్ళిపోతాడు. పేతురు గారు వెళ్ళిపోయారు ఆల్రెడీ. తర్వాత ఖడ్గానికి బలైంది పునీత పౌలు గారు, అతనిని తల నరికేసి చంపేశారు. సో అది జరిగింది. ఈ రెండు జరిగింది కూడా ఈ nero చక్రవర్తి కాలంలోనే, అంటే క్రీస్తు శకం అరవై ఎనిమిది నుంచి సారీ అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది లోపు. తర్వాత అటివాడు ఖడ్గమునకు బలియగును, కానీ దీనికై పునీతుల సహనము విశ్వాసం ప్రదర్శింపవలె ఉన్నది. ఇతను రాశాడు ఏమనంటే విశ్వాసాన్ని చూపించాలి, సహనాన్ని చూపించాలి. ఎందుకనంటే ఆ రోజుల్లో అసలు క్రిస్టియన్ అంటే ఇంకా చంపేయడమే, ఇంకా ఇంకొక ఆలోచన లేదు. సో అట్లాంటి పరిస్థితుల్లో అట్లాంటి పరిస్థితుల్లో ఈయన ఈ ఈ లెటర్ రాస్తూ ఉన్నారు. ఇంకా చూడండి, పదకొండు పన్నెండు సమయం ఎక్కువైపోతూ ఉంది కాబట్టి నేను పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు మీరు చదువుకోండి. దాంట్లో ఉన్నటువంటి సారాంశాన్ని నేను చెప్తాను. ఆ సారాంశం ఏమిటి అని అంటే, ఈ ఇతను ఈ nero చక్రవర్తి ఆ ప్రజలు ఇంకా నన్ను పూజించాల్సిందే అని ఒక ఆజ్ఞ తీసుకొని వచ్చాడు. ఆ ఆజ్ఞ ఏమిటి అని అంటే, వాళ్ళ చేతి మీద కానీ నొసటి మీద కానీ వాళ్ళు ఏమని రాయించుకోవాలని అంటే, నేను నీరోని పూజిస్తాను అనేటువంటి ఒక మాట బయట పడేట్లుగా, అంటే వాళ్ళు ఏదైనా కొనడానికి వెళ్ళినప్పుడు అది చూపిస్తేనే ఏవైనా కొనడానికి అవకాశం దొరికేదన్నమాట. సో ఆ విధమైనటువంటి ఒక చర్యను తీసుకొని వచ్చాడు, ఒక చట్టాన్ని తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా ఆ విధంగా చేసి కొనుక్కునే వాళ్ళు, క్రయ విక్రయాలు నిలిచిపోతాయి అనేది ఇదే విషయం. ఏమిటంటే ఇతని ఇతన్ని పూజిస్తూ ఉంటేనే ఆ ఆ రాజ్యంలో అన్నం కానీ ఇంకేదైనా దొరుకుతుంది అనమాట. లేక ఇతన్ని పూజించకపోతే దొరకదు. అయితే అప్పుడు కొంతమంది జెలట్స్ అని తిరుగుబాటుదారులు ఉన్నారు మన ఇజ్రాయెల్ దేశంలోనే. వాళ్ళు ఏం చేశారంటే, వీడుంటే ఇంకా మనం బతకలేము అని చెప్పేసి వాళ్ళు తిరగబడి ఈ రోమా చక్రవర్తిని చంపాలని డిసైడ్ అయిపోయి అతని మీద తిరిగి యుద్ధాన్ని ప్రకటించారు. యుద్ధాన్ని ప్రకటించి ఇతన్ని చంపడమే లక్ష్యంగా వాళ్ళు తిరుగుబాటు ప్రారంభించారు. ఆ తిరుగుబాటులో ఏమైందంటే కొద్దిపాటులో తప్పించుకున్నాడు nero చక్రవర్తి. తప్పించుకోవడం వల్లనే అక్కడ మనం కింద చూస్తే అర్థమవుతుంది. అక్కడ ఏమని అంటుందంటే, తల నరకబడినట్లు కనిపిస్తుంది కానీ చివరికి ఆ మృగం తిరిగి కోలుకున్నది అని రాయబడింది. అంటే చివ అంటే మరణపు అంచు వరకు వెళ్ళి తిరిగి బతికాడు. అంత స్టామినా ఆ రోజుల్లో ఈ nero చక్రవర్తికి ఉండేది. తర్వాత ఇంకొక మాట ఏమనుందంటే, అతను అది ఒక గొప్ప అద్భుతం ప్రదర్శించను, దివి నుండి భువికి అగ్ని వర్షం కురిపించను అని ఉంది. అగ్ని వర్షం కురిపించేంతగా దానికి శక్తి ఇవ్వబడింది అని రాయింది. ఇక్కడ ఇదేంటంటే మనం ఏదో ఒక పెద్ద సూపర్స్టిషన్ భావనలోకి వెళ్ళి ఆలోచించకూడదు. ఇతను ఏం చేశాడంటే nero చక్రవర్తి, నాకు సరైనటువంటి పేరు లేదు, మా పూర్వీకులకు ఉన్నంత పేరు లేదు, నేను ఒక చెడ్డ చక్రవర్తిలాగా పేరు తెచ్చుకుంటున్నానని చెప్పేసి ఇతను రోమా నగరాన్ని మొత్తం తగలబెట్టి తిరిగి కట్టడానికి నిశ్చయించుకున్నాడు. ఆ కట్ట అదంతా తగలబెట్టింది ఈయనే అయినప్పటికీ ఈయన మాత్రం ఇంట్లో కూర్చొని ఫిడేల్ వాయించుకుంటున్నాడు రోమా నగరం అంతా తగలబడుతూ ఉన్నప్పుడు. మనకు ఒక సామెత ఉంది, ఆ రోమ్ నగరం తగలబడుతుంటే చక్రవర్తి ఫిడేల్ వాయించినట్లు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ nero చక్రవర్తి దగ్గర నుంచి వచ్చినటువంటి సామెతే ఇది. సో ఆ విధంగా రోమా నగరాన్ని మొత్తం తగలబెట్టి తిరిగి నిర్మించే క్రమంలో క్రైస్తవులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకొని చంపి, చంపక ముందే వాళ్ళు బ్రతికుండగానే వాళ్ళని నూనెలో ముంచి పైకి తీసి వాళ్ళని పైన కట్టి వాళ్ళకు మంట పెట్టేవారు. ఆ మంటల వెలుగులో రోమును కట్టాడు. అంత దరిద్రమైనటువంటి, అంత క్రూరమైనటువంటి చక్రవర్తి ఇతను. ఇతను అధికారంలోకి రావడానికి వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నని, వాళ్ళ వాళ్ళ సోదరి సోదరులందరినీ, తర్వాత రాజ నమ్మకస్తులు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరినీ చంపేశాడు. ఎందుకంటే వీళ్ళ వల్ల నా అధికారం ఎక్కడ పోతుందో అనేటువంటి ఒక భయంతో ఆ విధంగా వాళ్ళందరినీ చంపేయడం కూడా చేశాడనమాట.
సో తర్వాత ఇంకొక పదహైదవ వచనం, ఆ మొదటి జంతువు విగ్రహంలోనికి ప్రాణం ఊదుట ద్వారా రెండవ జంతువు ఆ విగ్రహంకు ప్రాణం పోసెను. ఆ విగ్రహం మాట్లాడగలుగుటకు శక్తి గలదై తనను పూజించకు ఇష్టపడని వారందరినీ చంపగలిగి ఉండెను. ఇతను ఏం చేశాడంటే ఇజ్రాయెల్ దేవాలయంలో ఇతని విగ్రహాన్ని పెట్టాడు. ఈ విగ్రహాన్ని పెట్టి దానికి కొంతమంది పరిచారకులను అక్కడ ఉంచాడు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ అక్కడికి వచ్చి ఎవరెవరైతే తమ కష్టాలను చెప్పుకుంటారో, అంటే నీరోని దేవుడిగా భావించి ఎవరెవరు ఎవరిని ఎవరిని ఎవరైతే పూజించగలరో పూజిస్తారో వాళ్ళందరి కష్టాలను తీర్చేవాడు ఈ nero. సో ఇక్కడ అదే చెప్తూ ఉన్నాడు, మాట్లాడగలటకు శక్తి గలదై అని. ఆ విగ్రహం అంతగా ప్రతిష్ఠించి అక్కడ వాళ్ళకి కష్టాలు వస్తే వాటిని తీర్చగలిగేంతగా ఈ nero చక్రవర్తి తన పరివారాన్ని పెంచుకున్నాడు, అక్కడ ఉంచాడు వాళ్ళని. దీన్ని మన వాళ్ళు ఏమని చెప్తారంటే, ఫ్యూచర్లో కొత్త రోబోట్ వస్తుంది, ఆ రోబో మాట్లాడగలిగి ఉంటుంది, అదే ప్రపంచాన్ని మొత్తం కంట్రోల్ చేస్తుంది, అదే ఈయన పునీత యోహాన్ గారు రాశారు అని ఏవేవో ఆలోచనలు. ఇందులో ఇంకొక ముఖ్య విషయం నేను చెప్పడం ఏంటంటే, ఆరు వందల అరవై ఆరు అనేది నెంబర్ ఏ విధంగా వస్తుంది అంటే, ఇప్పుడు నేను పక్కన చూపిస్తూ ఉన్నాను, మీరు చూడొచ్చు. నీరోన్ కైజర్ అనేటువంటి ఆ అక్షరాలు వాటికి పక్కనే హీబ్రూ సంఖ్యలను, I mean అక్షర అంకె అంకెలను నీరోన్ ఫర్ ఎగ్జాంపుల్ నా నా అనే అక్షరానికి ఒక నెంబర్ ఉంటుంది, రా అనే అక్షరానికి ఒక అక్షర ఒక నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్స్ అన్నింటినీ నీరోన్ కైజర్ అనేటువంటి ఆ అక్షరాలను అన్నింటినీ యాడ్ చేస్తే వచ్చే నెంబర్ ట్రిపుల్ సిక్స్. ఇది రోమా అధికారులకు తెలియకూడదు అని పునీ పునీత యోహాను గారు రాసినటువంటి ఒక రహస్య రాత శైలి. దీన్నే జమాట్రియా అని పిలిచారు. అంతే తప్పితే దీంట్లో పెద్ద లోతైనటువంటి విషయం ఏం లేదు. పిడి సుందర్రావు గారు ఇంకొకరు చెప్పినట్టు ఇది పోపు కాదు, లేదంటే ఇంకొకరు కాదు. చరిత్ర అనేది తెలియకపోతే ఎంత చెడు వైపుగా ఈ బోధలు అనేవి వెళ్తాయి అని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. కాబట్టి సోదరులారా, ఇప్పటికైనా తెలుసుకోండి, మనం Bible ని చారిత్ర చారిత్రాత్మకంగా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి తప్పితే ఏదో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని కాకుండా అని తెలుసుకుందాం. సో ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఈ విధంగా చెడు ఆలోచనలతో ఉన్న వారికి కూడా ఇది ఉపయోగపడేలాగా మార్చుదాం. So thank you all, bye.